డేటా సెంటర్కి సంబంధించి 8వ తేదీన టైమ్స్ ఆఫ్ ఇండియాలో అదానీ సంస్థల అధినేత గౌతమ్ అదానీ గారు ఒక ఎడిట్ పేజ్ వ్యాసాన్ని రాశారు. డేటా సెంటర్కి సంబంధించి ఒక ఎడిట్ పేజీ వ్యాసాన్ని రాశారు టైమ్స్ ఆఫ్ ఇండియాలో. మీరు చూసుకోవచ్చు. ఇంతకీ దాంట్లో ఏముందంటే, భారతదేశాన్ని ఏఐకు ప్రపంచ హబ్గా మార్చే లక్ష్యంతోనే తాము గూగుల్తో కలిసి విశాఖపట్నంలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పేసి చాలా స్పష్టంగా అదానీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఏఐ మిషన్ లక్ష్యాల సాధనకు తోడ్పడే మౌలిక వ్యవస్థను తాము ఈ సెంటర్ ద్వారా ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా పేర్కొన్నాడు. ఆ వ్యాసంలో ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తావన కానీ, చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ బాబుల వ్యవహార దక్షత గురించి కానీ ఒక్క మాట కూడా రాయలేదు, చెప్పలేదు. కానీ స్వయంగా ప్రభుత్వాధినేతలే గూగుల్ కంపెనీ వారి చెవిలో మంత్రోపదేశం చేసి వారిని చేయి పట్టుకొని నడిపించి విశాఖపట్నానికి తీసుకొచ్చినట్టు ప్రచారం చేశారు. ఇంకా మీడియాలో ఏ విధంగా వార్తలు వచ్చాయో మనం చూసాం. ఆ పచ్చ మీడియాలో ఆ $15 బిలియన్ అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిని తీసుకొచ్చామని చెప్పేసి ప్రకటించుకున్నారు. ఇందులో అదానీ సంస్థ ముఖ్య భాగస్వామి అనే సంగతిని మాత్రం పొరపాటును కూడా ఆ ప్రభుత్వం ఎక్కడా కానీ రాయలేదు, రాయనీయలేదు, ఎక్కడ కానీ ప్రస్తావించలేదు. ఎందుకంటే అదానీ డేటా సెంటర్, అది డేటా సెంటర్ని అదానీ వాళ్ళు నిర్మిస్తున్నారు, వాళ్ళదే మెజారిటీ ఫండ్స్ దాంట్లో. గూగుల్ని జస్ట్ ఒక హెల్పింగ్, గూగుల్ హెల్పింగ్తో వాళ్ళ సహాయంతో అదానీ గారే నిర్మిస్తున్నారు అక్కడ. అసలు ఆ పేరునే ప్రస్తావించలేదు, అదానీ గారి పేరుని. ప్రత్యక్షంగా గూగుల్తోనే తమ బంధుత్వం అన్నట్టుగా బిల్డప్ ఇచ్చారు కూటమి ప్రభుత్వం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అసలు సంగతి మొత్తాన్ని కూడా బయటపెట్టేశారు. విశాఖపట్నంలో డేటా సెంటర్ ఏర్పాటు కోసం అదానీ సంస్థతో అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి 2020 నవంబర్లో అవగాహన కుదిరింది. మొత్తం జీవోలతో సహా, జీవో నెంబర్తో సహా ఏమేమి ఒప్పందాలు చేసుకున్నారో మొత్తాన్ని ఆయన చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. అంతేకాదు, డేటా సెంటర్లో కీలకమైనటువంటి 3900 కిలోమీటర్ల సబ్సీ కేబుల్ వేయడానికి సింగపూర్ ప్రభుత్వంతో ఉత్తర ప్రత్యుత్తరాలు ప్రారంభమైన సంగతి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు డేటా ల్యాండింగ్ స్టేషన్ ఏర్పాటుకు కూడా పూర్వరంగం సిద్ధమైంది. ఆ తర్వాత 2023 మే నెలలో డేటా సెంటర్కు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది.
ఈలోగా 2022లో ఈ రంగంలో గూగుల్కు అదేవిధంగా అదానీ సంస్థకు మధ్యన ఒక అవగాహన కూడా కుదిరింది. ఇప్పుడు తాజాగా అవగాహన ప్రకారం ముందుకెళ్తున్నారు. ఈ డేటా సెంటర్ను మరింత విస్తరించడం మాత్రమే. అంటే డేటా సెంటర్ని విస్తరిస్తున్నప్పుడు అందుకు పూర్వరంగాన్ని సిద్ధం చేసినటువంటి తమ ప్రభుత్వాన్ని కానీ, అదేవిధంగా ఏర్పాటులో కీలక భాగస్వామి అయినటువంటి అదానీ సంస్థను కానీ ఎందుకు ప్రస్తావించలేదు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం వాళ్ళ ఎల్లో మీడియా ఎందుకు వాళ్ళకి కృతజ్ఞతలు కూడా చెప్పలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం కూడా జరిగింది. సింగపూర్ ప్రభుత్వానికి చెప్పాలా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాలా, అదేవిధంగా అదానీ గారికి కూడా కృతజ్ఞతలు చెప్పాలా, కానీ ఎక్కడా కానీ చెప్పలేదు. దీని మీద ప్రభుత్వ పెద్దలు ఎవరు కూడా అధికారికంగా స్పందించలేదు. కానీ గూగుల్ కంపెనీనే తాము విశాఖ లాక్కొచ్చాము, తీసుకొచ్చాము అని చెప్పేసి ప్రచారాన్ని మాత్రం ఇంకా ఆపలే, బీభత్సంగా చేసుకుంటున్నారు. కాబట్టి చాలా బాగా రాశారు వాళ్ళు, చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అదానీ గారు. సో అలా ఆనాడు ysrcp ప్రభుత్వం అదానితో కలిసి ఆ విధంగా ఒప్పందాలు చేసుకొని ముందుకు నడిపిస్తే ఈనాడు అదానీ పేరు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, సింగపూర్ ప్రభుత్వాన్ని కానీ ఎక్కడా కానీ అప్రిషియేట్ చేయకుండా గూగుల్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటూ పోతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి కూటమి ప్రభుత్వ నాయకులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇంతకీ గౌతమ్ అదానీ గారు ఏమన్నారంటే చూడండి, విశాఖపట్నం డేటా సెంటర్ను అదానీ గ్రూప్ నిర్మిస్తుందని, టెన్సల్ ప్రాసెసింగ్ యూనిట్స్ అదేవిధంగా గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు గూగుల్ ద్వారా జరుగుతుందని, అలాగే ఈ ప్రాజెక్టుకు కావాల్సిన సాంకేతిక మద్దతును గూగుల్ అందిస్తుంది. ఏఐ టెక్నాలజీ విప్లవానికి అవసరమైన సబ్సీ కేబుల్ ద్వారా ఏషియా టు ఆఫ్రికా అనుసంధానం జరగబోతుంది. దీనికి విశాఖ డేటా సెంటర్తోనే పునాది పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు సాధనలో కీలక పాత్ర పోషించిందని, ముఖ్యంగా సింగపూర్ నుంచి సబ్సీ కేబుల్ తీసుకురావడంలో విశేష కృషి చేసింది. అయితే ఇంత జరిగినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అదానీ పేరును ఒప్పందాల సమయంలో అదేవిధంగా ప్రస్తుతం కూడా ప్రస్తావించకపోవడం జరిగింది. ఈ వ్యవహారం ఆయన క్రెడిట్ చోరీ స్వభావాన్ని మళ్ళీ బట్టబయలు చేస్తుందని గుడివాడ అమర్నాథ్ గారు ఆల్రెడీ తన ట్వీట్లో కూడా పేర్కొనడం జరిగింది. ఇన్ని ఉంటే కానీ కూటమి ప్రభుత్వ నాయకులు, కూటమి ప్రభుత్వం వాళ్ళ ఇల్లు మీడియా మాత్రం లోకేష్, చంద్రబాబు, గూగుల్, విశాఖపట్నం అన్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. దానికి ముందు జరిగినటువంటి సమాచారాన్ని కూడా ఒకసారి సేకరిస్తే ఎవరి హయాంలో వచ్చిందో ఎలా వచ్చిందో తెలుసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇంకా తెలియకపోతే టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాసినటువంటి ఆర్టికల్స్ కూడా మీరందరూ కూడా చదువుకోవచ్చు, చూసుకోవచ్చు. దాంట్లో ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారి పేరు, నారా లోకేష్ గారి పేరు ఉంటే మీరు అప్పుడు మీ క్రెడిట్లు వేసుకోవచ్చు. లేకపోతే మీరందరూ కూడా అది మీకు సంబంధించింది కాదని చెప్పేసి ఎప్పటికైనా సరే ఒప్పుకుంటే చాలా బాగుంటుంది.